రైతు సోదరులకు మిత్రులకు నమస్కారాలు. Welcome to village Guru channel. మనం ఈ వీడియోలో మార్కెట్లో ధరలు తెలుసుకుంటాము. అదేవిధంగా సీసీఐ పత్తి కొనుగోలు ఎప్పుడు చేస్తుందనే వివరాలు కూడా ఈ వీడియోలో తెలుసుకుంటాం. ఈ వీడియో మీకు ఉపయోగపడితే తప్పకుండా ఒక లైక్ చేయండి. తోటి రైతులకు తోటి మిత్రులకు షేర్ చేస్తే వాళ్ళు కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది. మన ఛానల్ ఎవరైతే కొత్తగా వస్తున్నారో మీకు రోజువారీ ధరలు కానీ వ్యవసాయానికి సంబంధించిన విషయాలు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట బెల్ ఆన్లో పెట్టుకుంటే నేను చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్లో అందుకుంటారు. ఇంకా ఆలస్యం చేయకుండా పూర్తిగా సమాచారంలోకి వెళ్ళిపోదాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మార్కెట్లో సీసీఐ పత్తి కొనుగోలు అక్టోబర్ ఇరవై ఒకటో తేదీ నుంచి ప్రారంభమవుతాయనేసి చెప్పారు. కొన్ని ప్రాంతాల్లో డిలే అయిన అయినాయన్నమాట. కానీ మనకు ఈ నెలలోనే సీసీఐ పత్తి కొనుగోలు ప్రారంభమయ్యే అవకాశాలు అయితే ఖచ్చితంగా కనిపిస్తూ ఉంది. ఏ విధమైన దానికి అంటే మనకి ఎలిజిబుల్ ఏ విధంగా ఉంది, మనం అమ్మాలంటే ఏం చేయాలనే పూర్తి వివరాలు ఒక వీడియో అయితే చేశాను. ఆ వీడియో చూడాలి అనుకుంటే ఇక్కడ లింక్ ఇస్తున్నాను, చూడండి. పూర్తి వివరాలు దాంట్లో వివరించాను, ఒకసారి చూడడానికి ప్రయత్నించండి. సీసీఐకి పత్తి ధర అమ్మాలి అనుకున్న రైతులు నేను నిన్న ఒక వీడియో అయితే చేశాను, తప్పకుండా ఆ వీడియో చూ చూడడానికి ప్రయత్నించాను. ఎందుకంటే ఖచ్చితంగా అది ఏమేమి కావాలి, ఎక్కడ అప్లై చేసుకోవాలనే పూర్తి వివరాలు అందులో వివరించాను. ఇంకా పూర్తిగా సమాచారంలోకి వెళ్ళిపోదాం. ఆదోని వ్యవసాయ మార్కెట్లో ఒక క్వింటం తక్కువ ధర పత్తి నాలుగు వేల పదహారు రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర పత్తి ఏడు వేల ఐదు వందల అరవై తొమ్మిది రూపాయలు. టోటల్గా ఏడు వేల తొమ్మిది వందల డెబ్బై ఏడు క్వింటాల పత్తి అనేది ఆదోని వ్యవసాయ మార్కెట్లో దిగుమతి అయింది. నెక్స్ట్ వేరుశనగ ధరలు. ఒక క్వింటం తక్కువ ధర మూడు వేల నూట పదకొండు రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర ఆరు వేల నాలుగు వందల ఎనభై ఏడు రూపాయలు. టోటల్గా మూడు వందల ఇరవై ఏడు క్వింటాలు దిగుమతి అయింది. నెక్స్ట్ ఆముదం ధరలు. ఒక క్వింటం గరిష్ట ధర ఐదు వేల తొమ్మిది వందల అరవై ఒక్క రూపాయలు. నెక్స్ట్ కర్నూలు. కర్నూలు వ్యవసాయ మార్కెట్లో వేరుశనగ ధరలు. ఒక క్వింటం తక్కువ ధర రెండు వేల ఎనిమిది వందల అరవై తొమ్మిది రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర ఆరు వేల ఆరు వందల ముప్పై తొమ్మిది రూపాయలు. టోటల్గా ఐదు వందల ముప్పై ఒక క్వింటాలు వేరుశనగలు అనేది కర్నూలు వ్యవసాయ మార్కెట్లో దిగుమతైంది. కర్నూలు మార్కెట్లో ఆముదం ధరలు. ఒక క్వింటం తక్కువ ధర ఐదు వేల ఐదు వందల పంతొమ్మిది రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర ఐదు వేల తొమ్మిది వందల ఇరవై రెండు రూపాయలు. టోటల్గా రెండు వేల నూట పదహైదు క్వింటాల ఆముదాలు అనేది కర్నూలు వ్యవసాయ మార్కెట్లో దిగుమతైంది. నెక్స్ట్ ఉల్లిగడ్డ ధరలు. ఒక క్వింటం కనిష్ట ధర రెండు వందల ఒక రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర పదకొండు వందల ఇరవై తొమ్మిది రూపాయలు. టోటల్గా ఒక వెయ్యి ఎనిమిది వందల ఒక క్వింటాల ఉల్లిగడ్డలు అనేది కర్నూలు వ్యవసాయ మార్కెట్లో దిగుమతి అయింది. నెక్స్ట్ ఖమ్మం మార్కెట్ పత్తి ధరలు. ఒక క్వింటము తక్కువ ధర నాలుగు వేల ఎనిమిది వందల ఎనభై రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర ఏడు వేల రూపాయలు. నెక్స్ట్ ఏసీ రకం మిర్చి ధరలు. ఒక క్వింటం గరిష్ట ధర పద్నాలుగు వేల తొమ్మిది వందల రూపాయలు, నాన్ ఏసీ మిర్చి వచ్చేసి ఎనిమిది వేల రూపాయలు. నెక్స్ట్ వరంగల్. ఒక క్వింటం తక్కువ ధర పత్తి ఐదు వేల నూట యాభై రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర పత్తి ఆరు వేల ఎనిమిది వందల అరవై రూపాయలు. నెక్స్ట్ మిర్చి ధరలు. ఏసీ రకం మిర్చి ధరలు. తేజ రకం మిర్చి వచ్చేసి ఒక క్వింటం గరిష్ట ధర పద్నాలుగు వేల ఐదు వందల యాభై రూపాయలు, మూడు వందల నలభై ఒకటి రకం వచ్చేసి పదహైదు వేల వంద రూపాయలు, వండర్ హాట్ వచ్చేసి పదహారు వేల ఐదు వందల రూపాయలు. నేను చెప్పే ఈ రోజువారీ ధరలు మీకు ఉపయోగపడితే తప్పకుండా ఒక లైక్ చేయండి. తోటి రైతులకు మిత్రులకు షేర్ చేస్తే వాళ్ళు కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది. మన ఛానల్ ఎవరైతే కొత్త వస్తున్నారో మీకు రోజువారీ ధరలు తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.